చాలా సంతోషంగా ఉన్న సీతాకాంత్ రామలక్ష్మిల మధ్యలో ఒక పెద్ద సునామీ సృష్టించబోతోంది శ్రీలత. రామలక్ష్మికి ఈ నందిని గురించి అసలు నిజం చెప్పేసింది. రామలక్ష్మి నందిని సీతాకాంత్ని ప్రేమిస్తుంది, సీతాకాంత్ కోసమే ఇక్కడికి వచ్చింది. అంతకుముందు నీ మీద పగ సాధించడం కోసం నేను నందినితో చేతులు కలిపాను, ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. ఆ నందిని మిమ్మల్ని ఇద్దరిని దూరం చేయడానికి ప్రయత్నిస్తుంది, నువ్వే ఎలాగోలా చేసి నీ భర్తను దక్కించుకోవాలమ్మా అని చెప్పడంతో ఈ యొక్క నా రామలక్ష్మికి ఒక్కసారిగా అయోమయం అయిపోతుంది. నిజమేనా ఈ విషయం నా సీత సార్కి కూడా తెలుసా లేదా, తెలిసి కూడా నాకు చెప్పడం లేదా అన్నట్టు ఆందోళనలో ఉంటుందన్నమాట. కానీ ఎలాగైనా ఈ నందినికి మా ఆయన మీద ఉన్న ప్రేమని దూరం చేయాలి, నేను చేసిన తప్పు అని తెలియాలి అని నందినిని ఒక కంట కనిపెట్టడము, అలాగే నందినిని ఆఫీస్ నుంచి వీలైనంత దూరం చేయాలి అన్నట్టు ఆలోచన చేస్తుంది. అంతేకాదు నందినితో మాట్లాడే తీరు పద్ధతి మొత్తం మార్చేస్తుంది. తెలిసి తెలిసి తన భర్తనే కావాలనుకున్న నందినితో ఇంతకు ముందులా ప్రేమ ఎలా మాట్లాడుతుంది రామలక్ష్మి. రామలక్ష్మి ప్రవర్తనతో నందినికి కూడా డౌట్ వస్తుంది. నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి, నేను జాగ్రత్త పడాలి, ఎలా అయినా సరే సీతను దక్కించుకోవాలి అన్నట్టు తన ప్రాణాలు తాను వేసుకుంటుంది.